మంగళవారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరారెడ్డి ఆధ్వర్యంలో చేసిన నిరసన దీక్ష ముగిసింది. నిరాహార దీక్షను హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పట్నాల శ్రీనివాస్ నిమ్మరసం ఇచ్చి విరమింపచేశారు. కాంగ్రెస్ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్, పిసిసి కార్యదర్శులు బెజవాడ రంగా, అబ్దుల్లా షరీఫ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారద, కాంగ్రెస్ నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు, వేపకాయల బాబ్జీ, నల్లా వీర్రాజు, కిషోర్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారు మీరు వెళ్ళి ఇవ్వండి, మీరు ఎవరు లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
ఓకేనా?
అయిందా మీది? ఆనండి ఆనండి ఆనండి.
ఈరోజు తిరుపతి లడ్డులో కలిపినటువంటి నెయ్యి జంతువుల యొక్క అవశేషాలు అలాగే చేప నూనెతోటి తయారు చేసిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఈవో గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి అభియోగాల మీద సమగ్రమైనటువంటి సిబిఐ దర్యాప్తు చేయించాలని చెప్పి, ఇది ఎంతవరకు నిజం నిగ్గు తేల్చాలని చెప్పి ఈరోజు రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి కూడా సాయంత్రం వరకు నిరాహార దీక్ష చేయడం జరిగింది. దీనికి మన సిడబ్ల్యూసీ మెంబర్ గిడుగు రుద్రరాజు గారు, అలాగే నగరంలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు, ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించినటువంటి సభ్యులు అందరూ వచ్చి పూర్తి మద్దతు తెలియజేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే సిబిఐ దర్యాప్తు చేయించి ఒక మూడు నెలలు లేకపోతే ఆరు నెలల లోపులో రిపోర్టు తెప్పించి దోషులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ వ్యక్తులుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మతాలు, అనేక కులాలు, అనేక వర్గాల వారు, వారందరి మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి అంటే ఈ ఇష్యూపై, అంటే ఈ తిరుపతి లడ్డు ఇష్యూపై సిబిఐ విచారణ జరిపి నిజాలు నిగ్గు తెలిస్తే వాళ్ళందరూ కూడా నిజంగా తప్పు జరిగిందా, తప్పు జరగలేదా అనేది తెలుస్తుంది. రెండోది ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మతాలపైన కానీ అలాగే పుణ్యక్షేత్రాలపైన కానీ రాజకీయ నీడ పడటం అంత మంచిది కాదు. రాజకీయ క్రీడలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి రాబో రోజుల్లో ప్రజలంతా ఆలోచన చేయండి. లౌకిక తత్వానికి పట్టం కట్టేటువంటి మా కాంగ్రెస్ పార్టీ ఏదైనా సరే ప్రజలకు నిజాలు తేల్చాలి, నిగ్గు తేల్చాలనే సదుద్దేశంతో మేము ఈరోజు ఈ దీక్ష చేపట్టడం జరిగింది. మమ్మల్ని అందరినీ కూడా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కోరి సెలవు తీసుకుంటాం.
కానీ ఒకలే ఉండదు కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.